చేశాడు మన ఎమ్మెల్యే గారు. గతంలో కూడా మరి వైసీపీ నాయకులు ఊరినే టెంకాయ కొట్టిపోయి మా ప్రభుత్వంలో శాంక్షన్ అయిందని చెప్పడం చాలా సిగ్గుచేటు. మరి వీళ్ళకి, వైసీపీ నాయకులకి ఒకటే చెప్తున్నా, మరి ఎప్పుడు టెండర్ పిలిచారు, ఎప్పుడు అగ్రిమెంట్ అయిందో ఒక్క తూరి మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాలా. మరి ఈనాడు మా ఎమ్మెల్యే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు. దాదాపుగా 18 నెలల కాలంలోనే మా మండలం, మారుమూల ప్రాంతం మండలమైనటువంటి ఈ దాదాపు ఎన్నో ఏళ్లుగా రోడ్లు లేని పరిస్థితి. మరి ఈనాడు దాదాపు 18 సంవత్సరాల నుంచి కళ్యాణదుర్గం నుంచి భూసముద్రం వరకు రోడ్లు లేని పరిస్థితి. మరి ఈనాడు మా ఎమ్మెల్యే 18 కోట్లకి తార్ రోడ్ అయితేనేమి, 30 కోట్లకి వంతెన అయితేనేమి, ఇవన్నీ కూడా చేయించడం జరిగింది. మరి అదే అంతేకాకుండా వేములపర్తి నుంచి పోలేపల్లి అయితేనేమి, పోలేపల్లి నుంచి బైర్వాన్ తిప్ప అయితేనేమి, మరి ఎరడికేరు నుంచి మామిడూరు అయితేనేమి, ఎరడికేరు నుంచి ఎర్రపుతోట అయితేనేమి, పాలెంటాప్ నుంచి జింగిల్దొడ్డి అయితేనేమి, కొండాపురం టు కొండాపురం అయితేనేమి, ఇవన్నీ కూడా రోడ్లు శాంక్షన్ అవ్వడం జరిగింది. మరి త్వరలో ఇంకా కార్యక్రమాలు.